బాగా పనిచేస్తుందట. అద్వితకు చిరు సన్మానం, ఏమనుకోవద్దు. విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం ఆధ్వర్యంలో, మెట్పల్లి వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి పాటలు, నృత్యాలు, పోటీలల్లా ఆ, పిల్లలు కూడా, మన పిల్లలు పాల్గొన్నారు కనుక వారికి కూడా చిరు సత్కారము. పది రోజుల నుంచి వాలంటీర్గా పనిచేస్తున్నారు, అందుకని చంద్రుడికి నూరు పోగులు ఆ చిన్న సత్కారం చేస్తున్నాము. ఏమనుకోవద్దు తల్లి. ఆ, ఒకటో శాలువ, ఒక పుస్తకము పుస్తకము అలాగే చిన్న గారికి కూడా శాలువతో సత్కారము. ఇంకా ఇక ముందు కూడా మాకు ఇట్లనే ఆ భగవంతుని సేవలో ధరించాలని కోరుతూ, ఆ, ఇలాగే చక్కగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించాలని ఆ భగవంతుని మేము కూడా మీ తరఫున ప్రార్థిస్తున్నాము. ఒక్కొక్కటి ఇచ్చేయండి. మేమంటూ పుస్తకం.